ప్రస్తుతం మనతో పాటు జిల్లా ఆసుపత్రుల సమన్వయ కమిటీ అధికారి హిమబిందు మేడం గారు మన దగ్గర ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఇక్కడ జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు సంబంధించి గత 4 నెలల కిందట ఇక్కడ ఈ జిల్లా ఆసుపత్రికి సంబంధించి వైద్యుల కొరత ఉందని చెప్పేసి ఒక వార్తను కూడా ప్రసారం చేశాం మేడం. తర్వాత 4 నెలల కిందట వీళ్ళకి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాం మేడం. ఇక్కడ ఏంటంటే ఒక 2 నెలలు 3 నెలల సమయం తీసుకొని మేము ఈ పోస్టుల భర్తీ చేస్తామని చెప్పినారు మేడం. అది ఇంతవరకు జరగలేదు. ప్రతి విభాగంలో దాదాపు ఖాళీగా ఉన్నాయి మేడం. కొన్ని ఏ సెక్షన్ ఏ విభాగాలు తీసుకున్నా ఈ మ్యాన్ పవరు పెరగడానికి మీరు ఈ మ్యాన్ పవర్ ఇక్కడ లేనిది ప్రభుత్వ దృష్టికి మీరు తీసుకెళ్లారా? దీనిపైన వివరణ చెప్పండి మేడం.
నమస్తే అండి. ఈ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో గతంలో వైద్యుల కొరత అనేది కొంత ఉంది. అయితే గవర్నమెంట్ వైద్యాన్ని బాగా బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో మనకి ప్రమోషన్స్ ఇవ్వటము, న్యూ రిక్రూట్మెంట్స్ జరపటం కూడా జరిగింది. ఇంతకుముందు న్యూ రిక్రూట్మెంట్స్లో కొద్దిమంది డాక్టర్స్ వచ్చారు. ప్రమోటెడ్ పోస్టులు ఏంటంటే ప్రమోషన్స్ ఇవ్వలేదు కాబట్టి అంతకుముందు అవి ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతము ప్రమోషన్స్ కూడాను గవర్నమెంట్ ఇచ్చిందండి. సో ఇప్పుడు ప్రమోటెడ్ పోస్టుల్లో కూడా మనకి డాక్టర్స్ రావటం జరిగింది. ఎస్పెషల్లీ మనకి జనరల్ మెడిసిన్ విభాగంలో ఇంతవరకు డాక్టర్స్ కొరత ఒకటి ఉండింది. ఇంత పెద్ద హాస్పిటల్లో ఒక్కళ్ళు మాత్రమే మనకి సివిల్ అసిస్టెంట్ సర్జన్ పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకి సివిల్ సర్జన్ సివిల్ సర్జన్ స్పెషలిస్టు మనకి ఈ వైద్య విభాగంలో వచ్చారండి, జనరల్ మెడిసిన్ విభాగంలో. ఈ జనరల్ మెడిసిన్ అంటే ఎక్కువ కేసులు జనరల్ మెడిసిన్ కిందే మనకి వస్తూ ఉంటారు, జనరల్ కంప్లైంట్స్ వాటితో. ఎస్పెషల్లీ మనకి హార్ట్ అటాక్ పేషెంట్స్ రావటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ హార్ట్ అటాక్ పేషెంట్స్కి ఈ స్టెమీ ప్రోగ్రామ్ అని మన ప్రభుత్వం పెట్టిన ప్రోగ్రామ్తో ఎవరైనా చెస్ట్ పెయిన్తో వచ్చినట్లయితే irrespective of their economical status కానివ్వండి, ఏదైనా వాళ్ళకి ఏమి ఆధార్ కార్డు అవసరం లేదు, వాళ్ళకి ఎన్టీఆర్ వైద్య సేవ అవసరం లేదు, ఏమీ లేకపోయినా కూడాను, ఒక అటెండర్ కూడా లేకపోయినా కూడా వచ్చిన వెంటనే మనం ఇక్కడ ఈసీజీ తీసి ఇక్కడ ఉన్న డాక్టర్స్ కార్డియాక్ డాక్టర్స్ కాదు కాబట్టి, కార్డియాలజిస్టులు కాదు కాబట్టి గుండె వైద్య నిపుణులతో మనకి ఒక స్టెమీ ప్రోగ్రాము, స్టెమీ యాప్ అనేది ఒకటి గవర్నమెంట్ మనకి మన ఆచరణలోకి తీసుకొని వచ్చింది. అందులో మనం ఈ డీటెయిల్స్ ఆఫ్ పేషెంట్, ఆ ఈసీజీ మనము అప్లోడ్ చేసినట్లయితే ఎర్లీగా విత్ ఇన్ 1 అవర్ ఎంత ఎర్లీగా మనం ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే అంత తొందరగా హార్ట్ అటాక్ కిందకి ఆ చెస్ట్ పెయిన్, యాంజైనా అనే పెయిన్ హార్ట్ అటాక్ కిందకి తిరగకుండా నివారించవచ్చు. సో దీనికి 40,000 రూపాయల ఇంజెక్షను ఉచితంగా ప్రభుత్వం సప్లై చేస్తుంది. అది కూడా నిపుణులైన గుండె డాక్టర్ల పర్యవేక్షణలో జరుగుతుంది. ఇది కూడా మనం ఈ హాస్పిటల్లోనూ ప్రతి ఒక్క సిహెచ్సిలో కూడాను మనకి అందుబాటులో ఉందండి. సో ఇక్కడ మనకి డెర్మటాలజిస్ట్ ఇంతకు ముందు లేరు, ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవటం మూలంగా ఆ డెర్మటాలజిస్ట్ కూడా వస్తున్నారు. ఇప్పుడే జరిగి ఉన్నాయి. ఇంకొక 1 వీక్లో అందరూ కూడాను వచ్చి వాళ్ళ వాళ్ళ విధుల్లో చేరతారు. కాబట్టి చాలా వరకు వైద్యుల కొరత తీరింది. ఈవెన్ గైనకాలజిస్ట్ కూడా మొన్నటి వరకు గైనకాలజిస్ట్ సివిల్ సర్జన్ వెళ్ళిపోయి ఉన్నారు. మళ్ళీ రావాల్సిన మేడము ఆఫ్టర్ మెడికల్ లీవ్ ఇప్పుడు వచ్చారు కాబట్టి అందరూ అన్ని విభాగాల్లో డాక్టర్స్ అయితే ఉన్నారు ఇప్పుడు.
మేడం, ఆర్థోలో ఒకరే ఉన్నారు, చాలా ఇబ్బంది, ఎక్కువగా యాక్సిడెంట్ కేసులు ఇవన్నీ జరుగుతున్నాయి. దీనిపైన
అవును, ఈ ఆర్థోపెడిక్స్
మేడం, ఆర్థోలో ఒకరే ఉన్నారు, ఆర్థో ఎక్కువ యాక్సిడెంట్ కేసులు జరుగుతున్నాయి. ఈ మేజర్ సమస్యలో ఒకరే ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన చెప్తారు మేడం.
ఇప్పుడు ఇప్పటి వరకు ఆర్థోపెడిక్స్ విభాగంలో ఒక డాక్టరే ఉండటం అనేది జరిగిందండి. ఆ ఒక్క డాక్టరు విధులు నిర్వహణలో కొంచెం ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉన్నాయి. దానికి తోడుగా సదరం రీఅసెస్మెంట్ క్యాంపులు కూడా జరగటం వల్ల మనకి కొంత ఇబ్బంది అనేది ఉంది. కానీ ఆ ఇబ్బంది లేకుండా ఉండటానికి మనము ఇతర హాస్పిటల్స్ నుంచి ఈ సదరం రీఅసెస్మెంట్ క్యాంపుల వరకు మనము డాక్టర్స్ వేయటం జరిగింది. ఈ ఆర్థోపెడిక్స్ లో ఇప్పుడు వచ్చిన ప్రమోషన్స్ లో డిప్యూటీ సివిల్ సర్జన్ ఆర్థోపెడిక్స్ కూడా ఉన్నారు. ఆయన కూడా త్వరలోనే జాయిన్ అవుతారు కాబట్టి ఈ సమస్య తీరిపోతుంది.
మేడం, ఇక్కడ వచ్చేసి స్టాఫ్ నర్సులు ఎక్కువ వార్డులు, ఒక 4-5 వార్డులు కలిపి మేము ఒకరే చూసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మ్యాన్ పవర్ తక్కువ ఉందని చెప్తున్నారు మేడం. దీనిపైన మీ అభిప్రాయం మేడం?
స్టాఫ్ నర్సెస్ ఇది చూసినట్లయితే అండి, గతంలో మనకి 70 మంది, 68 మంది స్టాఫ్ నర్సులు, దాదాపు 70 మంది స్టాఫ్ నర్సులు పనిచేస్తున్న పెద్ద హాస్పిటల్ ఇది. అయితే ఈ రీస్ట్రక్చరింగ్ అనేది మనకి ఈ వైద్య విధాన పరిషత్తు ఇప్పుడు డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్ గా పరిగణించబడుతుంది. దీనిలో రీస్ట్రక్చరింగ్ జరిగి ఈ స్టాఫ్ ప్యాటర్న్ యూనిఫామ్ గా ఉండేటట్లు స్టేట్ వైడ్ గా అన్ని హాస్పిటల్స్ లో డిపెండింగ్ ఆన్ the beds ఎంత ఉండాలి అనేది రీస్ట్రక్చరింగ్ చేయడం జరిగిందండి. ఈ రీస్ట్రక్చరింగ్ సమయంలో స్టాఫ్ నర్సెస్ ఇవైతే మనకు బాగా తగ్గిపోయాయి. ఇప్పుడు మనము 48 పోస్టులు, 48 మందే ఉన్నారు. ఒక 5 వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఈ వేకెన్సీస్ కూడాను ప్రభుత్వం త్వరలోనే ఫిలప్ చేస్తుందని ఆశిస్తున్నాము. మనము పంపించడం కూడా జరిగింది, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఏ కేడర్లో ఎన్ని ఉన్నాయి అని. అయితే 60 మంది స్టాఫ్ నర్సెస్ చేసిన వర్క్ని ఇప్పుడు 48 మందే చేయాల్సి రావటం అనేది ఒక రకంగా కొంచెం ఇబ్బందికరమైన విషయమే. అదొకటను హాస్పిటల్ అంతకు ముందు కన్నా కూడా పేషెంట్లు ఎక్కువ మంది వస్తున్నారు. సో మనం అందించాల్సిన సేవలు అయితే, అందిస్తున్న సేవలు అయితే పెరిగాయి, స్టాఫ్ నర్సెస్ తగ్గారు. ఈ విషయాన్ని మనం గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాము. గౌరవనీయులైన మన వైద్య శాఖ మంత్రి గారికి కూడాను మనం విన్నవించడం కూడా జరిగింది. బట్ ఇది government policy as per the norms ఇచ్చిన స్ట్రక్చర్ కాబట్టి దీన్ని మనమైతే మా చేతిలో అయితే ఏమి లేదండి. ప్రభుత్వం ఏదైనా నిర్ణయాలు తీసుకొని పెంచగలిగితే మాత్రం అది ముదావహం అండి.
అంటే మేడం, ఇది వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి సొంత ఇలాకా మేడం ఇది. ఇక్కడ మ్యాన్ పవర్ తక్కువ ఉండడం అనేది కొంచెం బాధాకరమైన విషయము. ఈ విషయాన్ని మీరు సత్యకుమార్ సార్ దృష్టికి ఏమన్నా రిఫరెన్స్ పంపగలరా మేడం?
ఇది కేవలము గౌరవ వైద్య శాఖ మంత్రి గారి ఇలాకా హాస్పిటలే అయినా కూడా ఈ స్టాఫ్ ప్యాటర్న్ అనేది మాత్రము స్టేట్ వైడ్ గా ఉందండి. ఈ ఒక్క హాస్పిటల్కే తగ్గించింది అయితే ఏమి లేదు. అందువల్ల దీనికి ప్రత్యేకంగా మంత్రి గారు ఇప్పుడు పెంచాలి అంటే ఇంకా గవర్నమెంట్ ద్వారా రావాల్సిందే అండి. ప్రతి హాస్పిటల్లో, స్టేట్ మొత్తంగా ప్రతి హాస్పిటల్లోనూ కొంత స్టాఫ్ నర్సెస్ షార్టేజ్ అనేది ఈ రీస్ట్రక్చరింగ్ లో వచ్చిందండి. అందువల్ల దానికి గవర్నమెంట్ పాలసీ అండి. అది మనమైతే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము.
ఓకే మేడం, సెక్యూరిటీలో కూడా కొంత మ్యాన్ పవర్ తక్కువ ఉందని అంటున్నారు, నిజమేనా మేడం?
ఈ సెక్యూరిటీ విభాగంలో మ్యాన్ పవర్ తక్కువ అనేది లేదండి. Depending on the bed strength, ఎన్ని బెడ్స్కి మార్నింగ్ అవర్స్ ఎంతమంది ఉండాలి, మధ్యాహ్నం డ్యూటీలో ఎంతమంది ఉండాలి, నైట్ డ్యూటీలో ఎంతమంది ఉండాలి అనేది గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము, ఆ నిర్ణయాల ప్రకారం, నామ్స్ ప్రకారమే మనకు సెక్యూరిటీ వాళ్ళని ఇస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళు ప్రత్యేకమైన లోపం అయితే ఏమి లేదండి. ఒకవేళ సెక్యూరిటీ వాళ్ళు ఆ స్టాఫ్ ఏంటంటే ఇది థర్డ్ పార్టీ కింద ఇచ్చారు కాబట్టి ఒకవేళ వాళ్ళు ఎవరైనా సెలవు పెట్టారనుకోండి, మనకి దాంతో సంబంధం లేదు. మనకి 10 మంది కావాలంటే 10 మందిని ఇవ్వాలి. అదే వ్యక్తిని ఇస్తారా ఇంకొకళ్ళని ఇస్తారా అనేది వాళ్ళ ఇష్టము. అదొక్కటే మనము ఎన్ష్యూర్ చేసుకొని ఎక్కడ ఆప్షన్స్ లేకుండా ఉంటే మనకేమి సర్వీసెస్ హ్యాంపర్ అయ్యేది మాత్రం లేదు.
మేడం, హాస్పిటల్కి సంబంధించి గతంలో కొన్ని నిధులు కొరత కారణంగా ఈ హాస్పిటల్లో కొన్ని అంటే ఆల్రెడీ వసతులు ఉన్నాయి, ఇంకా కొన్ని వసతులు కల్పించడానికి ఈ ఇబ్బందికర పరిస్థితి ఏర్పడినది. ఇప్పుడు కొంత నిధులు ఏదో చెల్లించినట్టున్నారు మేడం, అవి దేనికి సంబంధించినట్టు వివరాలు చెప్తారు మేడం?
కొంతవరకు మనకి సివిల్ వర్క్స్ పెండింగ్స్ ఉన్నాయండి. ఇది చాలా పాత హాస్పిటల్ కాబట్టి కొన్ని చోట్ల కొంచెం లీకేజెస్ రావటము అలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయి. వాటన్నిటికి కూడాను ఒక ఎస్టిమేషన్ వేసి పంపించడం జరిగింది. దాని ప్రకారంగా దాదాపు 14 గవర్నమెంట్ మనకి అలాట్ చేయటం జరిగింది. దీన్ని మనము ఇంజనీర్ గారి పర్యవేక్షణలో వాళ్ళు దేనికి ఎంత అవసరం అనేది నిర్ణయించి ఆ పనులు కూడా చేస్తారండి. నిధుల కొరత అనేది హాస్పిటల్కి ఎప్పుడూ లేదండి. మనకి ఎన్టీఆర్ వైద్య సేవా విభాగంలో మనము చేస్తున్నాం. మనకి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి మనకి నిధులు హాస్పిటల్ కి రావాల్సినవి, పేషెంట్ కేర్ సర్వీసెస్ కి రావాల్సిన అమౌంట్ మాత్రం వస్తా ఉన్నాయి. వాటిని బట్టి వాటిని మనము ఏదైనా లోకల్ గా మనము ఏదైనా ప్రొక్యూర్ చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. అవి వాడుకొని మనం ఈ సర్వీసెస్ లో గ్యాప్ లేకుండా చూసే అవకాశం అయితే ఉందండి. నిధుల కొరత అయితే లేదండి.
మేడం గారికి ఒక విన్నపము, ఇంత సమర్థవంతంగా పనిచేస్తున్న ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కొంతమంది సిబ్బంది నిర్లక్ష్యంగా, అంటే ఈ విషయము కొన్ని పత్రికలు వచ్చినాయి, కొన్ని దానిలలో కూడా ఈ పబ్లిష్ అయింది. సిబ్బంది రోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడము, తర్వాత ఏంటంటే ప్రతి ఫస్ట్ గాయపడిన వ్యక్తి కావచ్చు, ప్రమాదానికి గురైన వ్యక్తి కావచ్చు, ఫస్ట్ అతనికి ధైర్యాన్ని నింపాలి. ఆ ధైర్యాన్ని నింపి, ఇప్పుడు వైద్యం అనేది ఒక సేవ, ఆ ధైర్యాన్ని నింపాల్సిన వ్యక్తులు ఇక్కడ కొంతమంది రోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడము, కొంచెం మాట తీరు సరిగా లేకపోవడము, ఈ విధంగా చేస్తున్నారు మేడం. అలాగే ఇప్పుడు వార్డులలో వచ్చేసి ఒక రోగి అడ్మిట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే నిబంధనల ప్రకారం బెడ్షీట్ మార్చడం కానీ, అక్కడ డస్ట్బిన్లు ఏర్పాటు చేయడం కానీ, అక్కడ శానిటేషన్లో వస్తే కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. అవి వాటిపైన వివరణ చెప్తారా మేడం?
సిబ్బంది రోగులతోనూ వారి బంధువులతోనూ మర్యాదపూర్వకంగా మాట్లాడటం అనేది వారి కర్తవ్యం అండి. మన ప్రస్తుత ప్రభుత్వం కూడాను ప్రజలతో ఎలా మమేకం అయ్యి వాళ్ళకి ఎలా వాళ్ళని సాటిస్ఫై చేయగలుగుతున్నారు అనే దాని మీద దృష్టి సారించింది. ఇది 100% అండి. ఎలా ఒక డ్యూటీలో ఉన్న వాళ్ళు డాక్టర్ రెస్పాండ్ అయ్యారా లేదా, ఎవరైనా మీకు ఏదన్నా హార్ష్గా మాట్లాడుతున్నారా అనే దాని మీద మన ప్రభుత్వము ఐవీఆర్ఎస్ కింద ప్రతిరోజు పేషెంట్స్ డిశ్చార్జ్ అయిపోయిన వాళ్ళని ఫోన్లు చేసి కనుక్కొని, అలాంటి వాళ్ళు ఎవరైనా సిబ్బంది అభ్యంతరకరంగా కనుక వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం అయితే జరుగుతూ ఉందండి. ఇంకా ముందు నుంచి కూడాను ఇలాంటివి జరగకుండా ఉండటానికి మనము అందరికీ చెప్తున్నాము. ఒక శానిటేషన్ వర్కర్ దగ్గర నుంచి సూపరింటెండెంట్ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు మర్యాదగా మాట్లాడాలి. మనం ఎంతవరకు చేయగలము అనేది తర్వాత ప్రశ్న. ఫస్ట్ మనం ఎలా రిసీవ్ చేసుకున్నామో మన పేషెంట్ని, వాళ్ళ అటెండర్స్ని అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఆ విషయం మీద అందరికీ కూడాను అవగాహన కలుగజేస్తున్నాము. గవర్నమెంట్ కూడా దీని మీద దృష్టి సారించి ప్రతిరోజు ఒక ఫోన్ ద్వారా మనకి వాళ్ళకి ఒక విజిలెన్స్ అనేది పెట్టిందండి. ఎవరైనా ఎక్కువ సార్లు మనకి హార్ష్గా అనిపించినప్పుడు వాళ్ళ మీద తప్పకుండా మేము కూడా యాక్షన్ తీసుకుంటాం.
మేడం, ఇప్పుడు ఈ ఐవీఆర్ సంబంధించి మీకు ఏమైనా ఫిర్యాదులు వచ్చాయా? లేకపోతే ఐవీఆర్ సంబంధించి ప్రభుత్వం వాళ్ళే ఫోన్ చేస్తారా? లేకపోతే ఈ ఫిర్యాదులు ఎలా, కొంచెం దీనిపైన చెప్పగలరు మేడం?
అంటే కొంతమంది ఉంటారండి, పేషెంట్లే డైరెక్ట్గా ఫిర్యాదు చేయొచ్చు. మాకు మా వాట్సాప్ మెసేజ్లు కూడా పెడుతూ ఉంటారు, మమ్మల్ని సరిగ్గా చూడలేదు అని. మేము అవి సూపరింటెండెంట్ గారితోనూ సంబంధిత ఉద్యోగులతోనూ మేము మాట్లాడి ఇంకా ఇట్లాంటివి రాకుండా చూసుకోండి అని చెప్పటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రజలకు, తర్వాత ఒక ఆఫీసు సిబ్బందికి మీడియా వయా మీడియా ఉన్న వారధి ప్రెస్ అండ్ మీడియా అండి. సో ఈ మీడియా ద్వారా కూడా మాకు తెలుస్తూ ఉంటుంది. ఎవరైనా అబ్నార్మల్గా బిహేవ్ చేస్తే తప్పకుండా వాళ్ళపై చర్యలు అయితే తీసుకుంటున్నాము. వాటి మీద ఎంక్వైరీలు కూడా, తీవ్రమైన ఆరోపణలు ఉన్నప్పుడు ఎంక్వైరీలు కూడా మేము జరిపి దానికి తగిన చర్యలు తీసుకుంటున్నాము. నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు, మీరు ఎవరైనా ఎట్లయితే ఒక పేషెంట్ సరిగ్గా రిసీవ్ చేసుకోలేదు అని చెప్తున్నారు, అదేవిధంగా ఇక్కడ వసతులు అన్నీ ఉన్నాయి, మందులన్నీ ఉన్నాయి, సిబ్బంది అందరూ ఉన్నారు. కాబట్టి ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోమని ప్రజల్లోకి, ఎస్పెషల్లీ ఈ స్టెమీ ప్రోగ్రామ్ కానివ్వండి, డెలివరీస్ ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ప్రొద్దుటూరులో దాదాపు 180 నుంచి 200 డెలివరీలు జరుగుతూ ఉన్నాయండి ఒక్క నెలకి. సో వీటన్నిటిని సమర్థవంతంగా చేసే డాక్టర్స్, నర్సింగ్ సిబ్బంది, ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ మరియు మందులు అన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడాను ఎక్కువగా మన సర్వీసెస్ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేయాల్సిందిగా మీకు మనవి చేసుకుంటున్నాను.
మేడం, ఈ ఫిర్యాదులకు సంబంధించి ప్రతి వార్డులలో ఒక స్టిక్కర్ అనేది కనిపిస్తారు మేడం. ప్రభుత్వం అనేది అంటే సరైన వైద్యం అందనప్పుడు అన్ని వార్డులు ఎమర్జెన్సీ వార్డు కావచ్చు, ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ అనేది తెలిస్తారు మేడం. ఇక్కడ కేవలము ఒక ఆపరేషన్ థియేటర్ దగ్గర మాత్రమే ఉంది, మిగతా చోట్ల అనేది లేదు మేడం. దాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం మేడం.
తప్పకుండా అండి. మీరు సూపరింటెండెంట్ గారిది, ఆర్ఎంఓ గారిది నెంబర్స్ డిస్ప్లే అయి ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ లోపాలు ఉన్నాయన్నారు కాబట్టి మేము సరి చేసుకొని ఓపీల్లో కానీ ప్రామినెంట్ ప్లేసెస్లో superintendent, RMO and nursing superintendent phone numbers మరి డిస్ప్లే చేసే విధంగా మేము వాళ్ళకందరి సూచనలు ఇస్తామండి. ఇంకా నుంచి చేస్తాం ఆ పని కూడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 26 జిల్లాలలో కడప జిల్లా నుంచి కడప ప్రొద్దుటూరు జిల్లా ఇంత సమర్థవంతంగా పనిచేసినట్టు ఎక్కడైనా కానీ ఈ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి, ప్రొద్దుటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి పనిచేసినట్టు ఎక్కడ అలాంటి దాఖలాలు కూడా కనిపించకుండా అంత సమర్థవంతంగా మా ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి పనిచేస్తుంది. ఏదో కొంతమంది వ్యక్తుల వల్ల, కొన్ని అనివార్య కారణాలు, కొన్ని సమస్యల వల్ల సిబ్బందితో నిర్లక్ష్యం వహించడం అట్లా ఈ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి చాలా సమర్థవంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుర్తింపు పొందే విధంగా, అన్ని జిల్లాల కన్నా ముందు ఉండే విధంగా ఈ జిల్లా ఆసుపత్రి పనిచేస్తుంది. దీనికి ఎంతోగాని వారానికి 2 సార్లు విజిట్కి వచ్చి ఈ జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి మేడం గారు వచ్చి ఈ పర్యవేక్షణ చేయడంతోనే ఇది సాధ్యమైంది. ఇందుకు చేసినందుకు మేడం గారికి కృతజ్ఞతలు. అలాగే ఎల్లవేళలా అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఎప్పుడు ఫోన్ చేసినా, ఏ సమయం అర్ధ లేకుండా ఇక్కడే ఉంటూ అన్ని వార్డులు తిరుగుతూ ప్రతి చోట పర్యవేక్షణ చేస్తూ ఉన్న సూపరింటెండెంట్ గారు సార్ రూపానంద్ గారు ఎప్పుడు ఆయన పర్యవేక్షిస్తూ ఈ ప్రభుత్వ ఆసుపత్రిని సమర్థవంతంగా నడుపుతున్నందుకు సార్ గారికి, అలాగే వైద్యులు ఎంతో సహనంతో ఎలాంటి పేషెంట్లు కొందరు మందు తాగి వస్తారు, అలాంటి వ్యక్తులకు కూడా ఎంతో సమన్వయంతో ఎంతో సహనంతో వైద్యం అందిస్తున్న వారికి, అలాగే నర్సులు ఎంతో సహనంతో ఎంతో బాగా ఒక సేవ లేక చేస్తున్న వారికి సెక్యూరిటీ ఎలాంటి ఇబ్బంది అయినా వచ్చిన సెక్యూరిటీకి వీళ్ళందరికీ అభినందన తెలుపుతూ ఈ జిల్లా ఆసుపత్రిని ఇంత సమర్థవంతంగా నడిపినందుకు ఇక్కడ ఉండే మేడం గారికి, ఇక్కడ ఉండే సారులందరికీ పేరు పేరున మా Malupu TV తరపున, ప్రొద్దుటూరు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you so much.